కొట్లాడడం మామూలే, అంటే ఒకటే ఇంట్లో ఉన్నారు కదా, గొడవలు అయినా సహజము, మళ్ళీ కలిసిపోతారు, మామూలు కలిసి తిరుగుతుంటారు కదా.
ఎలా ఆడుతుంది అసలు రీతు చౌదరి?
రీతు చౌదరి ఆయన ప్రతిదానికి ఏడవడం నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఏడుడే ప్రతిదానికి అంటే ఏడవడం అనేది మ్యాటర్ కాదు. ఫస్ట్ థింగ్ సొల్యూషన్ ఎలా ఉంటుంది మన దగ్గర ఉంటుంది, డేర్ చేసి ముందుకెళ్ళాలి. కానీ ప్రతిదానికి ఏడవడం అనేది ఇంత మళ్ళీ Sanjana వచ్చింది ఇప్పుడు ఏడ్చడానికి, అట్లా తయారైనారంతా.
Thank you.
ఈ, ఆ, మురళి ఎలా ఆడుతుంది? మురళి కట్ చేసుకోండి.
బిగ్ బాస్ చూడట్లేదు, దయచేసి Ban చేసేయండి.
Emmanuel Emmanuel.
కళ్యాణ్
ఇమ్మాల్ ఓకే, ఇమ్మాల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడో కింద స్థాయి నుంచి వచ్చాడు. అంటే ఎంటర్టైన్ పరంగా కావచ్చు, ఇంకో దాని పరంగా కావచ్చు, గేమింగ్ పరంగా కావచ్చు, if anyway దూసుకెళ్ళిపోతున్నాడు అనమాట. అలాంటి వాళ్ళు బిగ్ బాస్ లో ఇద్దరు ముగ్గురు ఉంటే టీఆర్పీ రేటింగ్ ఇంకా పెరిగేది అనమాట. ఇప్పుడు డల్ అయిందని అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళు కావాలన్నమాట. అలాంటి వాళ్ళు ఉంటే నడిచింది.
ఎవరు లేరు అలాంటి వాళ్ళు?
ఇప్పుడైతే లోపల నాకు ఎవరు అనిపించలేదండి. మరి అంటే సుమన్ శెట్టి గారు కొద్ది పర్లేదు, ఇంట్రావర్ట్ కాస్త ఎక్స్ట్రావర్ట్ మారితే ఎలా ఉంటుందో గేమ్ వచ్చినప్పుడు చూపిస్తున్నాడు, లవ్ ట్రాక్ నడుపుతున్నారు, ఓకే ఫైన్.
ఇమాన్యుయల్ గారి లవ్ ట్రాక్ ఎవరితో?
తనూజ మా వదిన, అన్న వదిన అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇద్దరికి పెళ్లి చేసేయండి, దయచేసి పెళ్లి చేసేయండి, హ్యాపీగా ఉంటారు వాళ్ళు, ఒప్పుకుంటారు ఒప్పుకోరేమో కానీ నేనైతే యుద్ధాలు అయితే చేసేస్తా. బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసేస్తే కావాలంటే నేను సపోర్ట్ చేస్తాను అనమాట.
అంటే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు అనుకుంటున్నారా లేదా రియల్ అనుకుంటున్నారా?
రియల్ అయినా అంటే ఆ బాండింగ్ ఏంటంటే మనం చూసాం కదా సినిమాల్లోంచి హీరో హీరోయిన్లు బయటకు వస్తారు పెళ్లి చేసుకొని, అంటే రియల్ లైఫ్ లో కూడా చేసుకుంటారు. అలాగే మంచిగా అనుకుంటే మంచి మనసు అయితే బ్లాక్.